Uh, recently, Sankanthi Rojana, I had a Q&A session on Instagram. Oh. um uh, you know, ask me anything you know, and again, people were asking me a lot of questions. And, you know, it was a very interesting session. I had very interesting questions too. Uh, you know, I mean, bicep, size and they were going and asking. But keeping the jokes apart and the funny questions, many of them from, um you know, Tamil Nadu in China or uh, Karnataka or many people from the north. Uh, they've asked me a question which I was a little disturbed. Uh, well, the question was very, child, a ch simple question. Me mm mythological -hmm. movie Kannapa put release out When is your mythological movie Kanapa releasing? See, the word mythological means సంథింగ్ విచ్ డస్ నాట్ హ్యావ్ హిస్టారికల్ ప్రూఫ్ సంథింగ్ విచ్ ఇస్ నాట్ ట్రూ ఇట్ కల్పితం నిజం కానీ మైథలాజికల్ అంటారు నాకు ఎగ్జెక్ మీ థింకింగ్ ఎక్కడూ నాసాలో ఉన్న వాళ్ళు రామ్ బ్రిడ్జ్కి ట్రేసెస్ ఉన్నాయి అక్కడ తమిళనాడు ట్రిప్ రామేశ్వరం ఎంచెల్స్ కాదాకా అంటే అవునవును రామాయణంలో ఉంది కదా చూసాఓ ప్రూఫ్ ఉంది అని ఆ ప్రూఫ్ కోసం అందరూ అవును కరెక్ట్ ప్రూఫ్ ఉంది మళ్ళీ దానికి ఒక డిబేట్ మహాభారతంలో ద్వారక మనం అంద ఇప్పుడు ఉంది దాని ఎక్కడుందో తెలుసుకున్నారు కొన్ని వేల సంవత్సరాల ముందు రాసిన మహాభారతంలో ఆ గాడలు ఎలాగున్నాయి పిల్లర్లు ఉన్నాయి అవన్నీ ఉన్న ఆ బుక్లో ఉండేటివి యాజిటేస్ అక్కడ ఉన్నాయి అని మన ఓన్ పీపుల్ ప్రూఫ్లతో తీసుకొచ్చారు మన కల్చర్ని ఎందుకు మనం నమ్మట్లేదు నోయింగ్ అవర్ హిస్టరీ ఇస్ ఫైన్ బట్ ఓన్ యువర్ హిస్టరీ మిగతా వాళ్ళందరిది వాళ్ళు వాళ్ళు నమ్ముకుంటారు చాలా గర్వంగా ఫీల్ అవుతారు కన్నప్ప నా కథ ఇస్ ఎ ట్రూ స్టోరీ అనే నిదర్శనం శ్రీకాళహస్తి ఈశ్వర గుడి పార్వతి పరమేశ్వరుడు మన తల్లిదండ్రులన్నీ నమ్ముతాం ఆ గుడి వందల వేల సంవత్సరాల ముందు నుంచి ఆ వాయిలింగం స్వైంగు లింగం ఉంది ఆ లింగం గురించి మైథలాజికల్ మూవీ కాదు దిస్ ఇస్ అ ట్రూ స్టోరీ కన్నప్ప ఇస్ అ ట్రూ స్టోరీ ఆఫ్ లార్డ్ షివాస్ గ్రేటస్ డి అండ్ ఐ కెన్ నాట్ వెయిట్ టు ఇంటర్ట్యూస్ యూ ద వరల్డ్ ఆఫ్ కన్నప్ప వెరీ సూన్ నేమన్నా చెప్తున్నాను know your history but own your history be proud of what we are and i can't wait to show you the world of kanapa lots of love